మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీకు విషయాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అదేమిటో తెలుసా? మనం ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు చుట్టూ అపాయాలు, చీకటి, వెళుతుంటే పోరు ఉంటుంది, జారిపడే మెట్లు ఉంటాయి, మోసగించే వ్యక్తులు ఉంటారు, దొంగ ఊబి ఉంటుంది, మన అడియాసల్లాగా మన ఆశలను అర్ధంతరం చేసే దుష్టుడు ఉంటాడు. ఓ రకంగా మనం మార్గంలో వెళ్ళేటప్పుడు నీటి వాగులు కనబడతాయి, నీటి మడుగులు కనబడతాయి. కొన్నిసార్లు అవన్నీ మన జీవితంలో అందుబాటులో లేకుండా అయిపోతాయి. మరి ఇలాంటి పరిస్థితులు నీ జీవితంలో మేలును దీవెనను క్షేమమును అనుభవించాలని అడుగులు వేసినా అవి నీ వ్యక్తిగత జీవితంలో నీకు అందకుండానే పోతూ ఉంటాయి. నేను ఇప్పుడు మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీకు మేలు జరగాలి అని అనుకుంటే నువ్వు వెళ్ళే మార్గంలో నిన్ను గురించి బాధ్యత స్వీకరించగలిగిన వ్యక్తి ఉండాలి. నేను మరలా చెబుతాను, మనకి బాధ్యత కలిగిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఉదాహరణకు మనం ప్రయాణం చేస్తున్నాం, ట్రైన్లో నిద్రపోయాం, కానీ మనతో ఒకడు ఉన్నాడు అనుకోండి, బాధ్యత కలిగిన వ్యక్తి, టయానికి లేపి మనం దిగవలసిన చోట దించుతాడు. కొన్నిసార్లు మనతో కూడా ఒక వ్యక్తి ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటే దారి తప్పినప్పుడు అంటాడు, ఆ మార్గాన్ని మనం వెళ్ళకూడదు, అది అడవి ప్రాంతం, ఇదిగో దూరమైన ఈ మార్గాన్ని వెళదాం అంటూ అతను నిన్ను నడిపిస్తాడు. అంటే నువ్వు అరణ్య మార్గం నుంచి తప్పించబడతావు, దిగవలసిన చోటు మర్చిపోకుండా కాపాడబడతావు. నీ పయనంలో వచ్చే రోగాల పరంపరను తట్టుకోవాలి అనుకుంటే ఇది తినవద్దు, ఇది ఆరగించబాకుని అతను నడిపిస్తుంటాడు. ఇంతకీ నేను చెప్పాల్సిన మాట ఏమిటంటే, నిన్ను రక్షించేవాడు, ఆలోచన చెప్పేవాడు నీకు కావాలి. మరి ఎప్పుడైతే అలా జరుగుతుందో నీ జీవితం ఎప్పుడూ భద్రంగానే ఉంటుంది. ఇప్పుడు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. కీర్తనాకారుడు ఈ 57వ కీర్తనలో 3వ వాక్యంలో ఇలాగన రాశాడు. ఏమనని తెలుసా? ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. ఇతడు అంటాడు, నన్ను ఆయన రక్షిస్తున్నాడు అని. ఎంతకీ అతను రక్షించేవాడు ఎవడు? ఆకాశమందున్నాడట. ఆకాశమందున్న వాడు ఇతను రక్షించడానికి కనుదృష్టి సారించాడట. ఒక మాట చెప్పనా? నీవెంత, నీ బతికెంత, నా జీవితాలు ఎంత? మనం ఒకసారి ఆలకిస్తే మన బ్రతుకులు అయోమయమేగా. కానీ మనమేమో త్రాసులో ధూళి, సాగిపోయే నీడ, ఆవిరి వంటి వారను, మంచి చెప్పలేని చేయలేని భక్తిహీనుడు. అయితే ఆయన అంటాడు, ఆకాశం నుండి నీ మీద దృష్టి నిలుపుతాడట. నిన్ను రక్షించడానికి కొన్నిసార్లు ఏమో గురువులతో చెప్పేస్తాడు, కొన్నిసార్లు ఏమో వాక్యం ద్వారా నీ హెచ్చరిక చేస్తాడు, కొన్నిసార్లు కలలో నిన్ను హెచ్చరిక చేస్తాడు, కొన్నిసార్లు నువ్వు ప్రార్థన ఉంటే స్వరం ద్వారా మాట్లాడతాడు. ఇవి కాకుండా కొన్నిసార్లు నీవు కాపాడబడాలి విపత్తు నుంచి అనుకుంటే ఆకాశమందున దేవుడట నీకు ఇచ్చిన ఘనత ఏమిటో తెలుసా? అసలు ఈ మాట వింటేనే ఆశ్చర్యం. ఆకాశమందున్న దేవుడు ఒక నరుడు కోసం అక్కడ నుండి ఆకాశానికి ఆజ్ఞాపిస్తాడట, నా బిడ్డను రక్షించు అని. అంతే, ఆకాశం కదులుద్ది, ఆకాశం అద్భుతం చేస్తుంది. ఒకసారి ఏమైందంటే శత్రువులంతా ప్రార్థన చేసుకునే ప్రజల మీద పడ్డారు. అక్కడ జాగ్రత్తగా గమనిస్తే శత్రువులు వీళ్ళని దాడి చేసి అవమానపరచాలని వాళ్ళు ప్రార్థనలో ఉండగా బయలుదేరారు. వీళ్ళేమో ప్రార్థనలో ప్రభువుని బ్రతిమలాడుతున్నారు. అంతకు మునుపు ఆ శత్రువులు ఒకసారి వీళ్ళని ఓడించారు. రెండోసారి కూడా ఓడించేయగలం అనుకున్నారు. కానీ ఆకాశమందున్న దేవుడు వీళ్ళు ప్రార్థనలో నా సన్నిధిలో ఉన్నారు కదా, వీళ్ళకి రక్షించే పని నేను చేస్తానని ఆకాశాన్ని పిలిచి, ఆకాశమా, నా ప్రజలు ప్రార్థనలో ఉన్నారు, సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయంలో మీరు వెళ్ళి ఉరుములు ఉరుముతూ మెరుపులు మెరుస్తూ గాఢాంధకారమైన కారు మేఘాలతో వాళ్ళని తరిమి కొట్టండి అన్నాడు. అంతే, వెంటనే ఆకాశం కారు మేఘాలు గమ్మి ఆ మేఘాలలో మెరుపులు మొదలై ఉరుములు మొదలై వడగండ్లు మొదలై తరమడం మొదలు పెడితే తట్టుకోలేక శత్రువులు పారిపోయారు. అనేకుల జీవితం తారుమారయ్యింది, అవమానాల పాలయ్యారు. ఈరోజు ఎందుకో ఈ మాట చెప్పడానికి ఇష్టపడుతున్నా. నా దేవుని సన్నిధిలో నీవు నిలబడి ఆయన వాక్యానుసారంగా నీవు నడిచి నిశ్చయముగా ఆకాశమందున్న దేవుడు నీకు దేవుడై ఉంటే ఎన్ని కోణాల్లో నిన్ను రక్షించాలన్ని కోణాలు రక్షిస్తాడు. చివరికి ఆకాశానికి ఆజ్ఞాపించి కూడా నీకు మేలు చేస్తాడు. నీ బతికెంత, నా బ్రతికెంత, నీ పిల్లల విషయం ఒక ఆజ్ఞాపించలేడా? బందీలోగా ఉంటే, చెరసాలలో ఉంటే ఆయన విడిపించి ఆజ్ఞ ఇవ్వలేడా? సముద్రం ముంచుతుంటే అందులో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే సముద్రానికి ఆజ్ఞ ఇవ్వలేడా? మండుతున్న కంపలోనూ మంటల్లోనూ నీవు ఉంటే అక్కడి నుంచి విడిపించేందుకు మంటకు అగ్నికి ఆయన ఆజ్ఞాపించలేడా? ఆజ్ఞాపిస్తాడు, నీకు అద్భుతం జరగబోతుంది. చిన్న ప్రార్థన నేను చేస్తాను, జాగ్రత్తగా గమనించి పాలు పొంది ఆమేన్ చెప్పండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. నరుల పట్ల నువ్వు చూపిన కృప కొరకు వందనాలు. ఈ వాక్యం బిడ్డల జీవితంలో నెరవేర్చండి. పేరు పేరున కుటుంబ సభ్యులను దీవించండి. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగ వ్యాపారాల కొరకును, ఆరోగ్యం కొరకు, పెద్దల ఆరోగ్యం, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకును, ఇంట్లో సమృద్ధి కొరకును, ఇంటివారి రక్షణ కొరకును, చేస్తున్న వ్యాపార వ్యవసాయాలు హస్తం తోడుగాను మరింత ఐక్యతతో సాగడానికిని కృపలో ముందుకు సాగే మేలు చేత నడిపించి కార్యం చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.